ఇతర పెద్దలు, కార్యకర్తల సముఖంలో మన వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారు, అలాగే ఏఎంసీ చైర్మన్ ఉండి నియోజకవర్గం ముందు ఓకే, అందరూ కూర్చో.
రాజు గారు అబ్బాయిని కలిదిండి రామకృష్ణరాజుని
వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ
ఉండినకు అధ్యక్షుడిగా
ఉండి అధ్యక్షునిగా
పదవీ బాధ్యతలను స్వీకరిస్తున్నాను.
పదవి బాధ్యతను స్వీకరిస్తున్నాను.
నా యొక్క పదవీ కాలంలో
నా యొక్క పదవీ కాలంలో
వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ
ఉండి అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని,
ఉండి అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని,
నాకు అప్పగించిన బాధ్యతలను
నాకు అప్పగించిన బాధ్యతలను
సక్రమంగా నిర్వహిస్తానని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సక్రమంగా నిర్వహిస్తానని మనసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఉపాధ్యక్షుడిగా పదవీ బాధ్యతలను స్వీకరిస్తున్నాను.
ఉపాధ్యక్షునిగా పదవీ బాధ్యతలను స్వీకరిస్తున్నాను.
నా యొక్క పదవీ కాలంలో
నా యొక్క పదవీ కాలంలో
వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉండి అభివృద్ధికి
వ్యవసాయ మార్కెట్.
శీలం లక్ష్మీ పర్వతం.
నా వంతు కృషి చేస్తానని, నాకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తాను.
కేక్ కట్ చేయడం.
కేంద్ర మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి, ఏపీఐఐసి చైర్మన్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మంతెన రామరాజు గారికి, అలాగే మన సభ్యులుగా మంత్రివర్యులుగా తిరుమల తిరుపతి దేవస్థానం ఓ పక్క ఏఎంసీ ద్వారా కూడా మరి ఇక్కడ రైతులకు కావాల్సిన పరికరాలు చాలా స్పేస్ కానివ్వండి, టిషి ట్రాక్టర్లు కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా రైతులకి సబ్సిడీలో అందించే విధంగా మన మంత్రివర్యులు మన భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు. అలాగే కేంద్ర మంత్రి అయిన తర్వాత మన నర్సాపురం పార్లమెంట్కి మరి వందల కోట్లు నిధులు తీసుకొచ్చి.